Thank you heavenly daddy. Praise the Lord brother and sister. ఎవరు నిన్ను ప్రేమించటం లేదా? నీవు ఎటువంటి చెడిపోయిన వ్యక్తివైనా సరే నిన్ను శాశ్వతముగా ప్రేమించే ఆ ఒక్కరు ఎవరో తెలుసుకోవాలనుందా? అయితే ఈ మాటలు నీ కొరకే. నీవు ఎంతటి పచ్చి త్రాగుబోతూ తిరుగుబోతువైనా, అక్రమ సంబంధాలతో జారత్వం చేసినా, లేక వ్యభిచారివైనా, బందిపోటు దొంగవైనా, గూండావైనా, నాస్తికుడవైనా, మూర్ఖుడవైనా, మతోన్మాది అయినా, బూతులు కోరు చండాలుడవైనా, అతి భయంకర రోగ వ్యాధి పీడితుడవైనా, కైని, గుట్కా, మత్తు ఇలా ఎటువంటి చెడు వ్యసనాలకు నువ్వు గురైనా ఇప్పటికీ నీ వైపే ప్రభువారి రెండు అతి పవిత్రమైన హస్తములు చాపి నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవే చెడు వ్యసనాలకు బానిస అయ్యి నశించి నరకగుండంలో కాల్చబడుతూ ఆర్తనాదాలు చేయకముందే నీవు బ్రతికి ఉన్నప్పుడే నిజదేవుని అతి పవిత్రమైన పాదములు ఆశ్రయిస్తే కనుక నీ పాప శాపముల నుండి సంపూర్తిగా విడిపించి క్షమించి ఆ పరలోక రాజ్యములో స్థానమిచ్చే ఏకైక నిజదేవుడు ఒక్కరు మాత్రమే. వారి పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆమేన్.